నమస్తే అండి, నా పేరు సాయికిరణ్. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా వర్క్ చేస్తున్నానండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ బోర్వెల్ రామరెడ్డిపల్లి విలేజ్, ఊరుకొండ మండల్, నాగర్కర్నూలు జిల్లాలో సర్వే చేసిన పాయింట్ అండి. మేము ఇక్కడ రాకముందుకు సార్ వాళ్ళు ఒక బోర్ వేశారు. అది కంప్లీట్గా ఫెయిల్ అవడం ఫెయిల్ అవడం జరిగింది. అది ఎందుకు ఫెయిల్ అయిందంటే ఆ ఏరియాలో మనకు డోలరైట్ డైక్ అనే ఎక్స్పోజర్ ఉన్నది. సో వీళ్ళు ఎగ్జాక్ట్గా ఆ డోలరైట్ డైక్ ఎక్స్పోజర్ పైన వేశారు. సో అది ఫెయిల్ అవడం జరిగింది. ఇలా ఈ రాయిలో ఎందుకు ఫెయిల్ అవుతుందంటే దానికి ఎలాంటి పోరాసిటీ కానీ పర్మియబిలిటీ కానీ ఉండదు. అంటే నీటిని పీల్చుకునే గుణం కానీ నీటిని అందించే గుణం కానీ వాటికి ఉండకపోవడం కారణంగా ఫెయిల్ అయిపోయింది ఇది. సో మేము వచ్చి సర్వే చేసినాక దీనికి కొద్దిగా డిస్టెన్స్లో సర్వే చేసాము. సర్వే చేస్తే ఏంటంటే మనం ఒక కాంటాక్ట్ జోన్ ఐడెంటిఫై చేసాము. ఇక్కడ మనకు డోలరైట్ డైక్ ఎక్స్పోజర్స్ మరియు ఇక్కడ సైడ్ గ్రానైటిక్ ఎక్స్పోజర్స్ ఉన్నాయి. మేము ఆ రెండింటికి కాంటాక్ట్లో సర్వే చేస్తే మాకు ఒక రెండు మంచి పాయింట్లు వచ్చాయి. అవి మేము రికమెండ్ చేసాము, ఇలా సక్సెస్ అయింది. సో మీరు కూడా మీరు జియాలజిస్టులను కాంటాక్ట్ అయితే మీకు అక్కడున్న రాక్ ఫార్మేషన్ కానీ అక్కడున్న సాయిల్ కండిషన్స్ కానీ బేస్ చేసుకొని పాయింట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో అలా ఇచ్చినప్పుడు సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. Thank you.